సో తెలంగాణలో ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఆడబిడ్డ బాధతోటి ఉండొద్దు, ఆడపిల్ల బాధతోటి ఉంటే ఇంటికి మంచిది కాదు, అరిష్టం అని. అష్టైశ్వర్యాలు తీసుకురావాలన్న ఆడబిడ్డనే, అష్ట కష్టాలు పెట్టాలన్న కూడా ఆడబిడ్డనే. మరి ఈ ఆడబిడ్డ కథ ఇవ్వాలంటే బీఆర్ఎస్ పార్టీ ఆడబిడ్డ. ఇక మీ అందరూ తెలిసే ఉంటుంది, మన బాపు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గారాల పట్టి, కేటీఆర్ గారి ఆడబిడ్డ. సో వాళ్ళ ఇంట్లోకి ఆడబిడ్డ కవిత వాళ్ళని ముప్పు తిప్పలు పెడుతుంది పెట్టిస్తుంది అనుకోవచ్చు. ఇక ఓ 7 జరువుల నీళ్లు తాగిపిస్తుంది వాళ్ళ అన్నతోటైతే. ఇక కింద మీద నిన్ననో మొన్ననో ఫామ్ హౌస్లో పంచాయతీ కూడా అయిందట. ఆ కవిత మీద చెల్లె మీద నువ్వు యాక్షన్ తీసుకోవాల్సిందే, నేను ఏదో కలలుగా అన్నా కోటలు కట్టుకో కలల ఇట్లా రాజ్యం నిర్మించుకుంటే అంత కూల కొడుతుంది చెల్లె అని చెప్పేసి. ఆమె విడిచిపెట్టరా భయ్, ఎమ్మెల్సీ ముచ్చట నాకు విడిచిపెట్టి నేను చూసుకుంటా, నీదేందో నువ్వు చక్కగా చూసుకో, ఫస్ట్ ఆ క్యాడర్ని కాపాడుకో, పార్టీని కాపాడుకో, నీ బాధ్యతలు ఉంది కదా, అవి ఇవే హ్యాండిల్ చేసుకోలేకపోతున్నావు, ఇక కవిత ముచ్చట ఎందుకు రాబోయ్ అని చెప్పేసి ఏదో కేసీఆర్ అన్నట్టుగా కేటీఆర్ బాధపడ్డట్టుగా అసంతృప్తి చెందినట్టుగా నేను ఒక వార్త వచ్చింది. ఇవాళ కొత్తగా వాస్తవమే కదా అనిపించేటట్టు ఇంకొక వార్త వచ్చింది, కవిత స్కెచ్లు గులాబీ విలవిల. సో కవిత స్కెచ్లతోటి గులాబీ పార్టీ విలవిల ఆడుతోంది. అండ్ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏంది, ప్రధాన ప్రతిపక్ష పార్టీ. మరి ఆ ప్రతిపక్ష పార్టీ ఏం చేయాలి, అధికార పక్షం చేస్తున్నటువంటి తప్పులను ఒప్పులను అవిటను ఎండగట్టాలి, వైఫల్యాలను ఎండగట్టాలి, ఆ పని చేయాలి. కానీ ప్రతిపక్ష అధికార పార్టీ మీద కొట్లాట బంద్ చేసి సొంత పార్టీ మన వాళ్ళ కవితక్క మీదనే పంచాయతీ అయిపోయింది వాళ్ళకి. ఆమె ఏం చెప్తా చేసుడు అనుసరించుడు, లేకపోతే విభేదించుడు, ఇక వాళ్ళతో ఇంట్లో ఇంట్లో పంచాయతీ అయిపోయింది. మరి కుంపటి ఎట్లా తయారైంది ఒకసారి వద్దాం. బీసీ రిజర్వేషన్లపై ఆమె అడుగుజాడల్లోనే బీసీ అనే అంశం వాస్తవానికి అంటే ఈమెకు సంబంధం లేకపోయినా, బీసీ అనే అంశం కవితక్కకు సంబంధం లేకపోయినా, బీసీలకు ఆమెకు సంబంధం లేకపోయినా, గత 10 ఏళ్ళలో ఆమె ఎప్పుడు బీసీల కోసం మాట్లాడకపోయినా, ఇదంతా దొంగ ప్రేమనే అయినప్పటికీ కూడా కనీసం ఆ దొంగ నాటకం అనే వేయగలుగుతుంది కవితక్క. కానీ వీళ్ళకి ఆ నాటకం కూడా ఏ శాతం అయితే లేదని బీసీ అని నోట్లకి ఉచ్చరించడానికి కూడా ఆలోచన చేయాల్సి వస్తుంది కేటీఆర్ అండ్ కోకి. ఎంతసేపు వాని బట్టలు ఇప్తా వీని బట్టలు ఇప్తా బట్టలు కూడా తీస్తా అని చూసుడు తప్పితే పాపం ఆ వ్యామోహం తగ్గలే ఆయనకు, ఆ బట్టలు ఇప్పి చూసే అది తగ్గలేనట్టుంది. మొన్న బీసీ అంశంపై ధర్నా చౌక్లో ధర్నా, అటు నిరాహార దీక్ష, ఇటు బీఆర్ఎస్ సభ. ఇప్పుడు ఇటు నిరాహార దీక్ష, అటు బీఆర్ఎస్ సభ పెట్టారు. ప్రభుత్వంపై పోరాటం పక్కన పెట్టి అనుకరణ, ప్రభుత్వం మీద పోరాటం పక్కకు పెట్టి కవితను అనుకరిస్తారు అన్నట్టు. పార్టీలో రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చ నడుస్తుంది. సో కల్వకుంట్ల కవిత చేసే ప్రతి స్కెచ్లో గులాబీ పార్టీ గిలగిలా కొట్టుకుంటుంది. ఆమె ఏ కార్యక్రమం చేపడితే దానికి కంటిన్యూగా బీఆర్ఎస్ కార్యక్రమాలు నిర్వహిస్తుండటం గమనార్హం. సో సేమ్ అవి ఏ కార్యక్రమం చేస్తే దానికి బీఆర్ఎస్ వాళ్ళు యా వీళ్ళకి ఆలోచన ముందుగా వస్తలేదు. కవితకు వచ్చిన వాస్తవానికి ఇక్కడ ఒకటి తేటతెల్లం అయిపోయింది. నేను ముందర నుంచి చెప్తున్నా, రాజకీయంగా సో అవి సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు, తర్వాత విషయాలు.
కవితకున్నంత పొలిటికల్ ఆ నాలెడ్జ్ కావచ్చు, ఆ వ్యూహాలు కానీ కేటీఆర్ దగ్గర లేవు, ఖచ్చితంగా లేవని చెప్పుకోవచ్చు. ఫెయిల్యూర్. ఏ ఫోన్ ట్యాపింగ్ చేసి ఫోన్లని ఏదో సమీకరణాన్ని మార్చడం అనుకోరు తప్పితే ఫోన్ ట్యాపింగ్ లేకుండా ఎంతో కొంత జన సమీకరణ చేయడం, అట్రాక్ట్ చేసే విధంగా మీడియా స్పేస్ తీసుకోవడం విషయంలో కానీ, కొంత కాంట్రవర్సీ చేసే విషయంలో కానీ, పబ్లిక్లో చొచ్చుకుపోయే అవకాశం ఎక్కడన్నా దొరికితే ఆ అవకాశాన్ని వినియోగించుకోవడంలో కానీ కవిత కంటే కేటీఆర్ ఖచ్చితంగా తక్కువ మార్కులే వేయాలి, అన్డౌటెడ్లీ వేస్తాం. కేసీఆర్కు సంబంధించిన మొండు పట్టే కావచ్చు, కేసీఆర్ లెక్క కొంత గుణం ఖచ్చితంగా కవితకు వచ్చింది, కేటీఆర్కి రాలే. అందుకే బీఆర్ఎస్ పార్టీ తీసుకుపోయి బీజేపీలో మర్చి చేయడానికి కేటీఆర్ సిద్ధపడ్డాడు కానీ కవిత సిద్ధపడలే. అందుకే ఈ పంచదంతా ఆయన వల్ల కాలే, గివప్ చేసేసిండు కేటీఆర్. ఈ మళ్ళీ జైలు పోవాల్సి వస్తుందేమో, మా చెల్లె అయితే పోయింది, మా చెల్లె మొండిది తట్టుకుంది కానీ నేను తట్టుకోలేను, రాయల్ లైఫ్ లీడ్ చేసినా నేను జైలు కూడా నా వల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తేసి బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయడానికి సిద్ధపడ్డాడు కానీ జైలు పోవడానికి సిద్ధపడలే, కొట్లాడడానికి సిద్ధపడలే. మరి కొట్లాడడానికి సిద్ధపడ్డ ఎవరు? కవిత గిట్ల చెయ్యెత్తి పిడికిలు బిగించి ఏదైనా కానీగా అదేదో ఉంటే సామెత అట్లా. సో కవితనైతే కొట్లాడుతుంది. అయితే కవిత కొట్లాటను అనుకరిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏంది, కవితను ఫాలో అవుతుండడం అటు పార్టీలోను ఇటు మిగతా దాంట్లో కూడా కొంత చర్చకైతే దారి తీస్తుంది. మరి కవిత పోరాట పటిమ ఏంది, ఈమె కథ కార్యక్రమం చూద్దాం. రాజకీయ వర్గాల్లోనూ చర్చకు దారితీశాయి. బీసీ రిజర్వేషన్లపై కవిత ఉద్యమం ప్రారంభించిన తర్వాతనే బీఆర్ఎస్ సైతం కార్యక్రమాలు చేపడుతోంది. Follow follow I wanna follow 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 you అన్నట్టు కవితను ఫాలో అవుతారు వీళ్ళంతా. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ప్రజా సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతున్నది. అయితే ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి యూపీఏఎఫ్ ఆధ్వర్యంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏదో పెట్టింది కదా, నిత్యం ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినప్పటికీ జాగృతిపైనే దృష్టి సారించి ముందుకు అడుగులేస్తున్నారు. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం అనే ప్రచారం ఊపందుకుంది. ఈ పరిణామాలతో కారు పార్టీకి డ్యామేజ్ అవుతుందని భావించి పార్టీ సైతం కవిత పెట్టే కార్యక్రమాలను అనుసరించాల్సిన పరిస్థితి వస్తుందని, ఆమె ఏ కార్యక్రమం చేపట్టినా సరే మళ్ళీ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అదే కార్యక్రమం చేపడుతుండటం హాట్ టాపిక్గా మారింది. కవిత వైపు గులాబీ కేడర్ మొగ్గు చూపకుండా కట్టడి ప్రయత్నాల్లో నిమగ్నమైనట్లు ప్రస్తుతం కార్యక్రమాలతో స్పష్టమవుతోంది. ఏం లేదు వీళ్ళ పని. ఇప్పుడు కేటీఆర్ పని ఏముంది, వాళ్ళ చెల్లెంబడ బీఆర్ఎస్ వాళ్ళు పోవద్దు, బీఆర్ఎస్వి కానీ బీఆర్ఎస్లు కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కవిత ఎంబడ పోకుండా కావాలి ఆయడమే కట్టప్ప డ్యూటీ తప్పితే వేరే లేదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కవిత ప్రభావం పడకుండా చక్కదిద్దే పనిలో పడ్డారు. మీరు ఏం చేసినా కష్టమే. అటు కవిత ఇటు బీఆర్ఎస్. ఏం జరుగుతుంది? కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై పార్టీ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో కవిత సీరియస్గా స్పందించారు. చావు నోట్లో తలపెట్టి పెట్టిన తెలంగాణను సాధించిన గులాబీ బాస్కు నోటీసులు ఇవ్వడంపై బీఆర్ఎస్ నిరసనలు తెలపకపోవడం, ఖండించలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. నోటీసులపై వ్యతిరేకిస్తూ ఇందిరా పార్క్లో ధర్నా చౌక్లో జాగృతి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టింది. దీంతో బీఆర్ఎస్ సైతం అలర్ట్ అయింది. నోటీసులపై తీవ్రంగా స్పందించి ఖండించారు.
సో ఆ తర్వాత కవిత బీసీలకు స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లపై పోరాట బాట పట్టారు. ఓవైపు జిల్లాల్లోనూ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూనే మరోవైపు రిజర్వేషన్ల సాధన కోసం ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. మా నాయనకి సాగు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ సాధించిన మా నాయనకు నోటీసులు వస్తే నువ్వు మాట్లాడవారా బాడుకో, ఈ భాష వాడచ్చు అట అట్లా ఆ వర్షాలు చెప్పింది అన్నట్టు. అక్క తమ్ము అనేది అన్నా చెల్లెలు అట్లా అనుకుంటారు జనరల్గా, ఆ భాషలో చెప్తున్నా అని పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. ఓవైపు ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై గవర్నెన్స్ ఆర్డినెన్స్ను సమర్థిస్తూనే అమలు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. దీంతో కవితకు క్రెడిట్ ఎక్కడ వెళ్తుందోనని అలర్ట్ అయిన బీఆర్ఎస్ బీసీ నేతలతో సమావేశం నిర్వహించింది. బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో ధర్నాను ఇందిరా పార్క్ వద్ద నిర్వహించారు. కవిత దారిలోకి సో ఏంది అటు చేసి ఇటు చేసి మొత్తం అంతా కవిత దారిలోకి వస్తుంది. ఏంది స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకుంటే భూకంపం సృష్టిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలోనే ఆగస్టు 4 నుంచి 7 వరకు 72 గంటల నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించారు. బీసీలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దీంతో మళ్ళీ బీఆర్ఎస్ అలర్ట్ అయి ఆగస్టు 8న కరీంనగర్లో బీసీ బహిరంగ సభ నిర్వహిస్తామని ప్రకటించింది. సో ఇట్లా యువతపై మెయిన్గా ఫోకస్ పెట్టింది. గత డిసెంబర్ నుంచి కవిత ప్రజల మధ్యలోకి వెళ్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. అయితే రాజకీయంగా స్ట్రాంగ్ కాకుండా బీఆర్ఎస్ అడ్డుకోవాలనే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. కవిత ఎక్కువగా యువతపై ఫోకస్ పెట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే లీడర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే బీఆర్ఎస్ సైతం విద్యార్థి విభాగం బలోపేతంపై దృష్టి సారించింది. ఈమె జాగృతి ఆధ్వర్యంలో ట్రైనింగ్ సెషన్ పెడితే అటు వాళ్ళు బీఆర్ఎస్లను అప్పుడు ఆ యూత్ అంతా వాళ్ళకి అప్పుడు యాదకొచ్చారు. కవిత అన్ని బీఆర్ఎస్ పార్టీలో నిద్రావస్థలో ఉన్నటువంటి మొత్తం శిథిలావస్థలో నాశనం అయిపోతున్నటువంటి వ్యవస్థల్ని ఆమె జర తట్టి లేపుతుంది అన్నట్టు. బీఆర్ఎస్లో పార్టీని జరంతా అతలాకుతలం చేస్తున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. పార్టీని బీఆర్ఎస్ పార్టీని అలర్ట్ చేసి చూసి సిగ్గు తెచ్చుకోరు అన్న విధంగా కవిత యొక్క ప్రయాణం అయితే కొనసాగుతోంది.